Hello guys, welcome back to the another video. Guys, చాలా డేస్ అవుతుంది మా టాటా ఏసీ కొని అట్లనే బాడీ చేయించి దగ్గర దగ్గర ఫోర్ మంత్స్ అవుతుంది. అంత బిజీ అయిపోయింది మాకు. సో సీజన్ లేదు కాబట్టి ఇక టాటా ఏసీ రెడీ అయిపోయిందాం అనుకున్నా. అయినా వర్క్ షిఫ్ట్, అన్న మెడికల్ షిఫ్టింగ్, అలాగే మన టెంట్ హౌస్ షిఫ్టింగ్, మన మెడికల్ షిఫ్టింగ్ చాలా వర్క్ ఉండే. సో ఇవాళతో అన్ని కంప్లీట్ అయిపోయినాయి. సో ఇవాళ ఇగో ఇప్పుడే షాపు షాప్లో మా వైఫ్ నుంచి మేమైతే భీమగల్ వెళ్తున్నాం. మనకు నచ్చినట్టయితే రేడియం వేయించుకొని ఇక వచ్చేద్దాం, ఓకేనా? వీడియో మాత్రం క్రేజీ ఉంటే చూసేయండి గాయస్. మేమైతే ఇక్కడ ఎవరు ఇక్కడ రేడియం ఇలా ఫ్రెండ్ బాగాలేదు ఉన్నా అంట.
బాలరాజు.
సో అక్కడికైతే వెళ్తున్నాం, చూద్దాం మరి వర్క్ ఎట్టుంటుంది, ఓకేనా? ఆల్రెడీ మేము బైక్ వేయించినాం ఎన్ఎస్కి, చూద్దాం. చలో గాయస్ గాయస్ వచ్చేసినాం. షాప్ అయితే చాలా ఉంది, రేడియం బాలు, ఓకేనా? చలో మా డాడీ రేట్ మాట్లాడేసి సరేనా? అరే మన రేట్ మాట్లాడు.
మాట్లాడు.
చలో గాయస్, కొలత తీసుకుంటుండు. మనం చెప్పినాం front Devi events and D J lighting అని అన్నీ కొలుసుకుంటుండు. కొలుసుకున్నాక మనకు చూసి ప్రైస్ చెప్తున్నాడు. సో చూద్దాం, ఓకేనా? పటాపట్ కానీ ఇక వీడియో బ్లాగ్, ఓకేనా? చలో గాయస్, కొలత అయితే మొత్తం తీసుకున్నాడు. పైన Devi events and D J lighting వస్తుంది, ఇక్కడ మొబైల్ నెంబర్ వస్తుంది, అండ్ ఇక్కడ ముంగట గుడ్స్ కేరియన్ వస్తుంది. అట్లనే సైడ్ కంటే మన మొత్తం డిజైన్ జెండాలు లేకుంటే రేడియం తోటి డిజైన్ ఇస్తున్నాడు బాడీ కట్టిడు చిన్న చిన్నగా. అట్లనే ఎక్స్ట్రా నెంబర్ ప్లేట్ కూడా సైడ్కు సైడ్కు ఉండాలి కాబట్టి ఇక్కడన్నా అక్కడ ముంగట ఫ్రంట్ కన్నా ఇస్తున్నాడు. చూద్దాం మరి, ఇక లోపలికి పోయి మంచిగా రేట్ మాట్లాడి ఇక డిస్కౌంట్ చేయించి రేడియం అయిపోయింది, ఓకేనా? జై జై హనుమాన్. గైస్, ఇంకో కస్టమర్ వచ్చేసిండు, ఇక మనమైతే బిల్ మాట్లాడేద్దాం. చూడండి ఒకసారి బాలు రేడియం. గైస్, ఒక చిన్న అది మన కస్టమర్ వచ్చింది కదా, చిన్న వర్క్ ఉందని చెప్పి మనము బయటకు తీరానికి వచ్చేసినాము. తీరా కాడికి వెళ్ళిపోదాము, ఇక మనకు కూడా వర్క్ రేడియం వర్క్ అయిపోతుంది. అలా మొత్తం మీకు చూపిస్తా ఒకసారి మీ, ఓకేనా? చాలా వెళ్ళిపోదాం, చలో. కొంచెం స్ట్రాంగ్ అయిందిరా.
పోతుంది దానికి. గాయస్ ఇక్కడ పది నిమిషాలు అన్నాడు, గంట అయినా ఇంకా కాలేదు, వర్క్ బాగా అవుతుంది. రేపు రమ్మంటుండు, టైం ఊరుతలేదు, ఇంకా అర్ధ గంట అవుతుందట, ఇంకా అర్ధ గంట ఇంకా గంట కూడా అవుతుంది అట్లున్నది వరకు. చూద్దాం, వీలైతే వేరే దగ్గర రేపిద్దాం, లేకుంటే రేపు వద్దాం ఇక్కడికి. చూద్దాం, వేరే దగ్గరికి వెళ్తున్నాం. అసలు ఎక్స్పెక్ట్ చేయలేను ఇట్లా ఫెయిల్ అవుతుందని. చూద్దాం, వేరే దగ్గరికి అయితే వెళ్తున్నాం, వీలైతే లేపిస్తాం, లేకుంటే రేపు ఇప్పించేది అవుతుంది. గాచరమే
స్టిక్కర్ ఇద్దాం.
చూసిరు కదా, సాడసాడ ఎట్లున్నా అంటే గాచరం గాడ మీద గుద్ద కేకర అంటున్నది. ఇక్కడ వేరే షాప్లోకి వచ్చినాం, రెండు షాపులు బందే ఉన్నాయి. సో మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. ఇక రేపు రమ్మన్నాడు, ఇక మన వర్కర్ని పంపిద్దాం అలాగే రామదాస్ గారిని. ఓకే గైస్, మనం ఇప్పుడు సిక్స్టీన్కి తిరుపతి వెళ్తున్నాం కాబట్టి ఇక ఇది మన దేవుడి గారికి పూజ చేయించుకోవాలి కాబట్టి మంచిగా పంచ అలాగే ఇది బనీను ఒక కండు అయితే తీసుకోవాలి. ఇక మన బావదా షాప్ దగ్గర షార్మాస్లకి అయితే వెళ్తున్నా, అక్కడికి వెళ్ళి తీసుకుందాం. ఓకేనా? చలో గాయస్, చార్మాస్ జీన్స్ కార్నర్. ఇగో మావాడు వాళ్ళకి వచ్చింది.
బ్రో తిన్నావా?
హాయ్ బ్రో, నానేడి సరే అని మనం తిరుపతికి పోతున్నా నేను. నాకు మంచి ఒక పంచ అలాగే
రామరాజ్ పంచా
స్టిక్కర్ ఉంటుందా నాకు?
స్టిక్కర్
అత్తయ్య నువ్వు మొన్న ఇచ్చే టీషర్ట్ ఇచ్చినావు, అవుతుంటుంది పోరాడు కూడా వచ్చి మా అక్క కొడుకు కూడా వస్తుంది, అంత చిన్న ఉన్నది అది.
తీసుకురా ఎక్స్చేంజ్
అదే తీసుకొస్తా. రామరాజు ఇదెంత?
స్టిక్కర్ అది
పంచ ఒకటి. Okay right right okay right. పంచ ఒకటి,
జేబులు వస్తాయిగా.
వస్తుంది వితౌట్ స్టిక్కర్.
పంచ ఒకటి, కండువనా?
వితౌట్ స్టిక్కర్ వద్దాడు మొదలడం ఉండదు, ఆడికి ఏమి ఉండదు.
కండువ అనేది
అది టవల్ కండువా అంటే కండువా కొను.
ఇజ్జత్
అదే తవాలు, తవాలు ఒకటి తెల్లడిది తవాలే.
కండువా ఎలా టవల్ ఎలా
నెక్స్ట్ ఇంకోటి బనీన్.
ఇప్పుడు ఎందుకు వస్తారు?
కండువా
ఏ మంచి కొడుతుంది అఫీషియల్
బంద్ చేసిన చాలు మనం.
గైస్? తవాలు తీసుకుంటున్నా, వైట్ తవాలి, పంచ, అట్లనే బనీన్ ఒకటి నాకు నెంబరు తెలుసుగా,
వైట్
ఏది ఇట్లా ఫుల్ లైన్ తీసుకో బే, సగం వద్దాడు టీ షర్ట్ లెక్క తీసుకో.
ninety five T shirt
మంచిది అదే T shirt.
R N B S Vijay ninety five.
And ఒకటి డియు
ఎటు వచ్చినావు రా కూడా?
డీల్ రెండు సరేనా?
Okay
ఎటు పోతున్నావు?
గిడెన్నలేదు అరే అడిగి ఉరికొచ్చినవరా నువ్వు?
నాకు పోతున్నాడు హరి.
ఎందుకు
మీరు మోసం చేసి
దేనికి?
భీమా దావత్కి రా అన్న.
ఓ పిచ్చి కూడా రేడియం కోసం వస్తే రేడియం అన్ని బంద్ ఉండడం, ఒకటి బిజీ ఉన్నాడు,
మీ ఊరు దావత్కి రా అన్న. నేను
ఊరు బంద్ ఉన్నాను
రేడియం బిజీ ఉన్నది, రేపు రమ్మన్నాడు.
మీ ఊరు దావత్కి రా అన్న.
మళ్ళా కొలతలు చూపించినాము
ఓ దగ్గర వెళ్ళు. ఆర్ఎన్బిఎస్
అన్ని తెల్లటి కొనమన్నాడు, కొను అన్ని తెల్లటి.
బ్యాల్ ఫుల్ ఆఫర్
ఫుల్ బి
మనోడు ఎన్నడూ బనీలు లేని బనీలు ఏమంటే
ఇన్నర్స్ మీ పెద్ద పట్టిస్తుంది ఇలా
సెంట్లు చిన్న లేవు, సెంట్లు లేవా అన్న?
నడుస్తుంది ఉన్నాను.
చిన్న
నేను అత్త
ఓకే ఇంకా రే, ఇంకా రా డాడీ. రెండు డీల్ ఇయ్యు,
ఏడిరా
నైంటీ ఫైవ్
మూడు మూడు డబ్బాల మూడు వస్తాయి
అక్షయ్ అక్షయ్ ఎలా
ఇయ్యు.
ఒకటి ఒకటి చాలు. చిన్న ఆరు ఉన్నాయి, ఒకటి పెద్ద.
సీజన్ లేదా రా మీకు ఇప్పుడు? గాయస్ డ్రెస్ అయితే ఇవన్నీ తీసుకున్నా, టీ షర్ట్ అండ్ ప్యాంట్.
ఓకే,
మన దగ్గర బంద్ చేసావు పట్టండి వీడియోలు మళ్ళా.
ఏ డైలీ ఉంటాయి bro, three sixty five days challenge bro మనది.
అవి ఆఫ్ ఫుల్.
ఏ ఫుల్ నాకు ఆపద్దు,
ట్రయల్
ఆఫ్ వేసుకోవడం.
ఫుల్ ఆఫ్ అయ్యా నేను ఫుల్లే.
ఒకటి.
ఓ గైస్ చలో ఇక డ్రెస్ తీసుకుందాం వెళ్ళిపోం.
అరే నర్రా.
కొంచెం లేట్ అయింది టైం, అంతే. ఇక్కడ షైనీస్ వచ్చేసిన. మనకు తెలుసుగా ఇక మనము ఇవాళ వెజ్ తినాలి. వెజ్ రైస్ తీసుకుంటున్నా, మాడైతే నూడిల్ తీసుకుంటుండు. ఇక వెజ్ రైస్ తిని వెళ్ళిపోము, ఓకేనా గైస్. ఇక్కడ సపరేట్ ఉంటుంది, veg and non veg separate ఉంటుంది. సో మనమైతే వెజ్ రైస్ తీసుకుంటున్నాం, ఎందుకంటే తిరుపతికి పోతున్నాం కాబట్టి డ్రెస్ తీసుకున్నాం కాబట్టి మనం కౌ తినద్దు. వెజ్ రైస్ అయితే తీసుకుంటున్నా సింగిల్, ఓకేనా. ఓకే గాయస్ చలో గాయస్, రైస్ అయితే వచ్చేసింది చూడండి, గరం గరం పొగులాకుతుంది. తిని డైరెక్ట్ వెళ్ళిపోము, ఓకేనా. చలో
మరి అదే నువ్వు లిఫ్ట్ చేస్తలేవు అంటే ఎన్ని నెంబర్లకి వెళ్ళి చేసిన? సరే సరే, నేను చెప్తా చేస్తా.
ఓకే గైస్, మంచిగా తిన్నాం. ఇక ఇంటికి వెళ్ళిపోవాలి, టైం వచ్చి త్రీ థర్టీ అవుతుంది. ఇంటికి పోగానే లోడెక్కించుకొని రావాలి, చిన్న బర్త్డే ఉంది మన మెడికల్ పక్కకి. బర్త్డే చేసి మళ్ళీ ఆరు గంటలకైతే షాప్కి వెళ్ళాలి. ఇక సిక్స్ నుంచి నైన్ దాకా షాప్లో ఉండాలి. సో ఇది కథ కథ మనకు డైలీ రొటీన్ నడుస్తుంటుంది. ఓకే గైస్, ఇంతటితో వీడియో చేస్తున్నా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Stay to the next video. Bye.